Hi friends, welcome to my YouTube channel. ఇప్పుడు వచ్చేసి మరో సరికొత్త ప్రాపర్టీ అయితే కనుక మేము ముందుకు రావడం అయితే జరిగిందండి. ఈ వెంచర్లో వచ్చేసి మనకు కేవలం అంటే కేవలము మూడు సెంట్ల బిట్ వచ్చేసి మనకు మూడు లక్షల ముప్పై వేలు అనేది తెలియజేస్తున్నారండి. అన్ని కూడా మనకు వచ్చేసి టూ రూపీస్ ఉన్నటువంటి బిట్లు అనేది సేల్కి అయితే ఉన్నాయి. అలాగే వచ్చేసి మనకు రోడ్డు కావచ్చు, మనకు ఇరవై నాలుగు అడుగుల రోడ్డు అనేది వస్తుందండి. ప్రతి బిట్టుకు సంబంధించి కూడా మనకు ట్యాప్ కనెక్షన్ కూడా ప్రొవైడ్ చేశారు. అలాగే వచ్చేసి నేను నిలబడుకున్నటువంటి ఆపోజిట్ ప్లేస్ వచ్చేసి మనకు జగనన్న కాలనీ అనేది వస్తుందండి. ఈ రోడ్డు పక్కనే వచ్చేసి జగనన్న కాలనీకి వెళ్ళే రోడ్డు వచ్చేసి వస్తుందండి. అలాగే వచ్చేసి ఇప్పుడు రాకపోకలు అయితే ప్రజెంట్ అయితే కనుక ఈ వెంచర్లో ఉండే అయితే కనుక జగనన్న కాలనీకి అనేది వెళ్తున్నారండి. ఇక అడ్రస్ వచ్చేసి మనకి ప్రొద్దుటూరులోని రామేశ్వరం నుండి జగనన్న కాలనీకి దగ్గరలో అయితే వస్తుందండి. జగనన్న కాలనీ పక్కనే అయితే వస్తుంది. ప్రజెంట్ అయితే కనుక మనకు వచ్చేసి రామేశ్వరం నుండి ధర్మల్ వెళ్ళే రోడ్లో వచ్చేసి మనకు ఫ్లైఓవర్ బ్రిడ్జ్ అనేది శరవేగంగా అయితే వర్క్ అయితే జరుగుతుందండి. ఇప్పుడు వచ్చేసి ఒక చిన్న ఎగ్జాంపుల్ అనేది మీకు తెలియజేస్తున్నాను. అదేంటంటే కనుక మనకు ప్రొద్దుటూరులోని అమృతనగర్ అయితే కనుక రెండు వేల నుండి రెండు వేల ఆరు ఆ ప్రాంతంలో అయితే కనుక ఏ విధంగా అయితే ఉండింది, అలాగే వచ్చేసి రెండు వేల పదికి అయితే ఏ విధంగా అయితే కనుక డెవలప్ అయింది అనేది మీరు అయితే కనుక గమనించగలరు. జగనన్న కాలనీకి పక్కన ఉండడం వల్ల అడ్వాంటేజ్ ఏంటంటే కనుక మనకు బ్రిడ్జ్ అనేది ఫుల్ కంప్లీట్ అయితే కనుక అయిపోతే కనుక ఇక్కడ వచ్చేసి రాకపోకలు అనేది ఎక్కువ జరగడం వల్ల అయితే కనుక డెవలప్ అయ్యేదానికి ఎక్కువ అయితే అవకాశం అయితే ఉంది అనమాట. ఇప్పుడు వెంచర్కి పక్కనే జగనన్న కాలనీ వచ్చేసి సుమారు ఏడు వేల ఇల్లు అయితే కనుక నిర్మాణాలు అయితే కంప్లీట్ అయితే అయ్యింది అనమాట. అందులో కూడా కొందరు కొందరు అయితే కనుక ఫ్యామిలీస్ అయితే కనుక అందులో ఉన్నారు. ఇకపోతే కనుక నీటి సౌకర్యం కావచ్చు, అలాగే వచ్చేసి కరెంటు సౌకర్యం కావచ్చు అయితే కనుక ఈ వెంచర్ సంబంధించి అయితే కనుక అందుబాటులో అయితే కనుక ఉందండి. అలాగే మనకు వచ్చేసి రోడ్ విషయానికి వస్తే కనుక మనకి ఇరవై నాలుగు అడుగులు రోడ్ అనేది ఇక్కడ వచ్చే ఉందండి. అలాగే వచ్చేసి మనకు వచ్చేసి కాంపౌండ్ విషయానికి వస్తే కనుక మనకు వచ్చేసి ఫెన్సింగ్ అనేది ఫెన్సింగ్ అనేది వేస్తారండి. అలాగే మనకు మెయిన్ ఎంట్రన్స్ లో వచ్చేసి మనకు గేట్ అనేది కూడా ప్రొవైడ్ చేస్తారనమాట. ఇక్కడ వచ్చేసి మనకు రేట్ అనేది చాలా రీజనబుల్ రేట్ ఉందండి. మామూలుగా అయితే కనుక ఒక సెంటు ధర వచ్చేసి మనకు ఒక లక్ష పదివేలు అని తెలియజేస్తున్నారు. మూడు సెంట్ల బిట్ వచ్చేసి మూడు లక్షల ముప్పై వేలు అవుతుంది. అది కూడా మనకు ఈ సరౌండింగ్స్ లో కూడా చాలా వెంచర్లు అయితే కనుక ఉన్నాయండి. ఇక్కడైతే కనుక డెవలప్ అయ్యేదానికి చాలా అవకాశం ఉంది. అయితే కనుక కాకపోతే ఏంటంటే కనుక మనకు ధర్మల్ వెళ్ళే ప్రధాన రహదారి రోడ్ వచ్చేసి బ్రిడ్జ్ వచ్చేసి ఫుల్ కంప్లీట్ అయితే కనుక అయిపోతే కనుక జస్ట్ అయితే కనుక ఒక వన్ ఇయర్ లోపలనే అయితే కనుక అవ్వచ్చు అని నేను అనుకుంటున్నాను. ఈ వెంచర్ సంబంధించి జీపీఎస్ లింక్ అనేది కింద డిస్క్రిప్షన్ లో అయితే కనుక ప్రొవైడ్ చేస్తాను, లేదంటే కామెంట్ బాక్స్ లో అయినా కనుక ప్రొవైడ్ చేస్తాను. మీకు ఏదైనా ఇన్ఫర్మేషన్ కావాలంటే ఈ వెంచర్ సంబంధించి ఇన్ఫర్మేషన్ అనేది కావాలంటే కనుక డిస్ప్లే మీద ఉన్న నెంబర్ కాల్ చేసి ఫుల్ డీటెయిల్స్ కనుక్కోవాల్సిందిగా తెలియజేస్తున్నాను. అలాగే ప్రొద్దుటూరులో చాలా మంది హోమ్ ఫ్లాట్లు తక్కువ ధరలో కొనాలన్న వాళ్ళకి వచ్చేసి మన వీడియో అనేది రీచ్ కాకపోవచ్చు అండి. వాళ్ళకి వచ్చేసి ఈ వీడియోని షేర్ చేయవలసిందిగా రిక్వెస్ట్ చేస్తూ మీకు వీడియో నచ్చితే ఒక లైక్ ఇవ్వండి. అలాగే వచ్చేసి మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్న వారు ఉంటే కనుక మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ ఆన్ చేసుకోవాల్సిందిగా రిక్వెస్ట్ చేస్తాను. రాబోయే రోజుల్లో కూడా మనకు వచ్చేసి మంచి మంచి వెంచర్ సంబంధించి వీడియోస్ అనేది మన ఛానల్లో రాబోయే వచ్చేదానికి అయితే కనుక అవకాశం అయితే ఉంది అండి. అన్ని అయితే కనుక ప్రిపేరింగ్ లో ఉన్నాయి. అన్ని వాటికి సంబంధించి కూడా ఇన్ఫర్మేషన్ అనేది మీ మన ఛానల్ ద్వారా మీకు తెలియజేస్తానని తెలియజేస్తున్నాను. అలాగే మీకు బ్రేకింగ్ న్యూస్ ఒకటి కూడా తెలియజేస్తున్నాను. ఈ వెంచర్ లో మనకు వచ్చేసి ప్లాట్ కొనుక్కున్న వారికి వచ్చేసి బ్రోకరేజ్ అనేది కమిషన్ అనేది ఏమైతే లేదండి, జీరో బ్రోకరేజ్ అనేది. మీరు డైరెక్ట్ వచ్చి తీసుకోవచ్చు, ఎలాంటి ఎవరికి కమిషన్ ఇవ్వాల్సిన అవసరం అయితే కనుక లేదు. ఈ వెంచర్ ద్వారా అయితే కనుక మీకు తెలియజేస్తున్నాను. ఇక్కడ చూడొచ్చు, నా బ్యాక్ సైడ్ వచ్చేసి మనకు రామేశ్వరంలోని ఇసుక దిన్నెలో ఉన్నటువంటి ఇల్లు అయితే కనుక మనకి ఇక్కడ నుంచి అయితే కనిపిస్తాయి అనమాట. వీడియోలో అయితే కొద్దిగా డిమ్గా అయితే కనిపించచ్చు. ఈ నేను నిలబడుకున్నటువంటి ఆపోజిట్ ప్లేస్ లో వచ్చేసి మనకు వచ్చేసి జగనన్న కాలనీ అనేది వస్తుందండి. ఈ జగనన్న జగనన్న కాలనీకి వచ్చేసి మెయిన్ రోడ్డు ఈ వెంచర్ పక్కనే అయితే కనుక వస్తుందండి. ప్రజెంట్ అయితే కనుక ఈ వెంచర్ లోంచే రాకపోకలు అనేది జరుగుతున్నాయి ప్రజెంట్ అయితే కనుక.